Andhra Pradesh రాజకీయాల్లో దేన్నైనా మా మార్చగల శక్తి, దేన్నైనా తిప్పికొట్టగల శక్తి ఎవరికైతే ఉంది అంటే అది తెలుగుదేశం పార్టీ ఎల్లో మీడియాకు తప్ప మరొకరికి లేదు, కాదు, కూడదు అనేది క్లియర్గా తెలుసు. రాజకీయంలో అనేక మంది విమర్శలు చేసుకుంటారు, ప్రతి విమర్శలు చేసుకుంటారు, సందర్భం అనుసారంగా కలుస్తుంటారు. కానీ రాజకీయంగా మాత్రం తెలుగుదేశం పార్టీ చేసే పనులు, ఆ ఎల్లో మీడియా ద్వారా చేయించుకునే కార్యక్రమాలు చూస్తుంటే నిజంగా షాకింగ్. ఎందుకంటే తాజాగా ysrcpparty అధినేత మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు వర్సెస్ మెగాస్టార్ చిరంజీవి బాలకృష్ణ వ్యాఖ్యలు పెను దుమారం రేపాయి రెండు తెలుగు రాష్ట్రాల్లో. బాలయ్య అసెంబ్లీ వేదికగా మెగాస్టార్ని కాస్త కించపరిచినట్టు మాట్లాడడం, అలాగే జగన్మోహన్ రెడ్డి గారిని సైకో అనడం, ఇదంతా కూడా చరిత్ర మనకు సాగింది ఈ మధ్యకాలంలో. కట్ చేస్తే మెగాస్టార్కి జగన్మోహన్ రెడ్డి గారి అభిమానులు మద్దతు ఇవ్వడంతో జీర్ణించుకోలేని ఎల్లో మీడియా తెలుగుదేశం పార్టీ ఏకంగా జగన్ వద్దకు పవన్ వెళ్ళబోతున్నాడా అంటూ ఓ కథనం కూడా అల్లేసుకున్నారు. ఏకంగా ప్రచురాలు కూడా చేసుకున్నారు సోషల్ మీడియా వేదికగా. జగన్ అభిమానులు పవన్ జగన్ కలవాలని కోరుకుంటున్నారని, వాళ్ళిద్దరు కలిస్తే బాగుంటుందని, జగన్మోహన్ రెడ్డి గారి వద్దకు pawankalyan వెళ్తాడు అంటూ తెలుగుదేశం పార్టీకి సంబంధించిన వ్యక్తులు సంచలనం రేపారు. వాస్తవానికి రాజకీయాల్లో ఏది ఎప్పుడు జరుగుతుందో ఊహించలేం. ఆ రాజకీయ రణరంగం అంటే ఒక చెస్ బోర్డ్ లాంటిది. ప్రతి కదలిక వెనుక ఒక ఆలోచన, ఒక గాయం, ఒక ప్రయోజనం ఉంటుంది. pawankalyan jagan, ఇక్కడ pawankalyan తన సొంత స్వతంత్ర ఆలోచనలు బయటికి ఎక్కువ చెబుతుంటారు, కానీ తాను చేసే పనులలో స్వతంత్రత కనిపించదు. భావోద్వేగాలతో నిండిన వ్యక్తిగా బయటికి ప్రొజెక్ట్ అవుతుంటారు, కానీ తాను వేసే ప్రతి అడుగు భావోద్వేగంగా వేస్తున్నారా అనేది మాత్రం ప్రశ్నార్థకమే. ఇక్కడ వైఎస్ జగన్ తన నిర్ణయాల్లో ఒక స్పష్టత, దృఢమైన ప్రతీకార భావంతో కూడిన రాజకీయ నేత అని చెప్పొచ్చు. ఒక మాట అంటే పడే పరిస్థితి కాదు, దాన్ని తిప్పికొట్టి గట్టిగా అక్కడే విజయంగా నిలబడే మనిషి ఈ మనిషి. ఇద్దరి మధ్య పాత విభేదాలు ఉన్నప్పటికీ కాలం ఎప్పుడు ఒకే రీతిలో ఉండదు అన్నది వాస్తవం. అయితే పవన్ కళ్యాణ్కి సంబంధించిన మెగాస్టార్ అన్న అంటే చిరంజీవి గారిని అవమానించినప్పుడు సొంత తమ్ముడు దాన్ని వ్యతిరేకించకపోగా, పైకి ఎల్లో మీడియా మాత్రం దాన్ని తప్పు పట్టకపోగా, జగన్మోహన్ రెడ్డి గారికి సంబంధించిన అభిమానులు మెగాస్టార్కు మద్దతుగా నిలుస్తున్నారు కాబట్టి ఈ పవన్ని తీసుకుపోయి జగన్ వద్ద కూర్చోబెట్టాలన్నట్టుగా వీళ్ళు కథనాలు రాస్తున్నారంటే రేపొద్దున పవన్ వీళ్ళకు కావద్దు అనుకుంటే ఎంతసేపు కాదు పవన్ను తోసేయడానికి, గెంటేయడానికి. రాజకీయాల్లో ఎవరిని ఎప్పుడు గెంటేయాలో, ఎవరిని ఎప్పుడు దగ్గరికి చేర్చుకోవాలో బహుశా chandrababu నాయుడు గారికి తెలిసినంత గొప్పగా ఏ రాజకీయ నాయకుడు కూడా andhra pradesh, తెలంగాణలో తెలిసి ఉండదు. రెండు వేల పద్నాలుగు టైంలో pawankalyan బీజేపీ టీడీపీకి మద్దతు ఇచ్చి జగన్మోహన్ రెడ్డి గారికి ఎదురుగా నిలిచాడు. ఒక ఆకస్మిక రాజకీయ అడ్డంకిగా జగన్మోహన్ రెడ్డి గారికి ఆ రోజు pawankalyan నిలబడ్డారు.
ఆ రోజు pawankalyan దృష్టిలో jagan ఒక అవినీతి పత్రిక అంటూ కూడా రెచ్చిపోయారు. తెలుగుదేశం పార్టీని కొద్ది రోజులకే వీడినారు కూటమి నుంచి తెలుగుదేశం పార్టీని రెండు వేల పద్నాలుగు టైంలో. ఇద్దరి మధ్య ఏం జరిగిందో తెలియదని మోదీని అవమానించారు. chandrababu lokesh ను కూడా విచ్చలవిడిగా కామెంట్ చేసిన వ్యక్తి pawankalyan. మరి chandrababuను తిట్టలేదా, lokesh ను తిట్టలేదా? ఈరోజు వాళ్ళందరూ కలిసి చేయి చేయి పట్టుకొని నడవడం లేదా? అంటే రాజకీయాల్లో సాధ్యం అసాధ్యం అనేది ఏమీ ఉండదు. కేవలం ప్రయోజనం, గాయం, ఆలోచన, ప్రయోజనం మాత్రమే ఉంటాయి. pawankalyan ఇప్పుడు తెలుగుదేశం పార్టీ కూటమిలో ఉన్నారు. రాబోయే కాలంలో తన పార్టీ గ్రాఫ్ ఇప్పటికే ఏమీ కూడా ముందుకు వెనకకు పోవడం లేదు. కాలం మారుతుంది తప్ప పార్టీలో ఉన్న గ్రాఫ్స్ అలాగే ఉన్నాయి. తన పార్టీని రేపు కాపాడుకోవాలన్నా, తన పార్టీని నిలబెట్టుకోవాలన్నా chandrababu మోసం కనుక చేస్తే రాబోయే కాలంలో ఖచ్చితంగా pawankalyanకు జగన్మోహన్ రెడ్డి గారు అండగా నిలవాల్సిన పరిస్థితి ఉండ ఉంటుందేమో. ఆ టైం అయి డిసైడ్ చేస్తుంది. కానీ ఇప్పటికే pawankalyan ఏదో jagan దగ్గరికి పోతారంటూ ఎల్లో మీడియా తప్పుడు కథనాలు, తప్పుడు స్ట్రీమ్ లైన్స్తో అడుగులు అడుగు వేస్తున్న వాళ్ళు చూస్తున్నాం. ఫ్యూచర్లో రాజకీయాల్లో ఎప్పుడు ఏం జరుగుతుంది అనేది ఊహించే మానవ శరీరం ఈరోజు ఎవరికి లేదు. ఎందుకంటే రాజకీయాల్లో ఎవడు శత్రువో ఎవడు మిత్రువో తెలియదు. గొప్ప మిత్రులుగా జగన్మోహన్ రెడ్డి గారికి రైట్ హ్యాండ్ లెఫ్ట్ హ్యాండ్ అని పేరున్న వాళ్ళు సైతం ఈరోజు పార్టీ నుంచి వీడిపోయిన పరిస్థితి మనం చూస్తున్నాం. సో రాజకీయాల్లో పరిస్థితులే ప్రయోజనాలు ముఖ్యం తప్ప ఎమోషన్స్ ఉండవు, వేరే ఏమీ ఉండవు. ఏదేమైనప్పటికీ కూడా అల్టిమేట్ గోల్ ఏందయ్యా అంటే రాజకీయాల్లో ప్రజలకు మనం ఏం చేస్తున్నాం, ప్రజల గుండెల్లో మనం ఎక్కడ నిలబడ్డామన్నదే పాయింట్. అందులో వెనుకబడ్డప్పుడు ఎక్కడున్నా ఏం చేసినా వేస్ట్ అయిపు గురు. ఈ వీడియో నచ్చితే లైక్ కొట్టి షేర్ చేయండి.